అన్నీ తిరిగేసడానికే. హాయ్ గైస్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుంది, నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. సో ఈరోజు వీడియో ఆల్రెడీ తమ్ముడు చూసుంటారు, మాకు ట్రాన్స్ఫర్ లిస్ట్ అఫీషియల్గా వచ్చేసింది. ఇన్ని రోజులు ఏంటంటే ఎప్పటి నుంచి అంటున్నారనమాట ట్రాన్స్ఫర్ లిస్ట్ వస్తుంది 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 అని చెప్పేసి మేము ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అక్కడ నుంచి అఫీషియల్గా కాదు అన్అఫీషియల్గా మాకు తెలుస్తున్నాయి ఎక్కడ ఎవరికి ఏబిఎన్ అయిందని చెప్పేసి. ఫ్రంటియర్ నుంచి ఫస్ట్ మనకు వస్తుంది, ఫ్రంటియర్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్తుంది, ఢిల్లీ వెళ్ళి మళ్ళీ ఢిల్లీ నుంచి రావాలన్నమాట. సో అట్లా అఫీషియల్గా అయితే వచ్చేసింది <laughs> నిన్నటికి. తప్ప అలా చేయకూడదు, వచ్చేసింది. ఇన్ని రోజులు ఏంటంటే నాకు ఒక టెన్షన్ ఉండేది అనమాట, అసలు బెటాలియన్ ఇక్కడ నుంచి వెళ్తుందా, ఇక్కడే ఉండిపోద్దా, లేకపోతే మాకు ట్రాన్స్ఫర్స్ వచ్చేస్తాయా ఏంటా అని చెప్పేసి అర్థం కాలేదు మాకు ఏం చెయ్యాలనేది. నా ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ నేను ఉండే సిచ్యువేషన్ ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉన్నాను కాబట్టి కొంచెం టెన్షన్. అదే నార్మల్గా ఉన్నాం అనుకోండి, ఇంకేతనం లేదు, ఎక్కడ పంపిస్తే మనకేముందిలే, నేను వెళ్ళిపోతా, మనం మనకేముందని అట్లా అనుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు నేను ప్రజెంట్ ఏడో నెల నడుస్తుంది కాబట్టి ఒక one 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 month two మంత్స్లో నేను ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. సో ఈ టూ మంత్స్లో ట్రాన్స్ఫర్ లిస్ట్ వచ్చిస్తే టికెట్స్ చేసుకోవాలి ఇవన్నీ అనుకున్నాను అనమాట. ఇక్కడ నుంచి టికెట్స్ చేయాలా, మళ్ళీ కొత్త బెటాలియన్ ఏది వస్తే అక్కడ నుంచి టికెట్స్ చేయాలా ఏంటా ఇవన్నీ అర్థం కాలేదు. స్కూటీ ఒకటి ఉంది, ఇంకా లగేజ్ కొంత కొంత ఉంది అని అట్లా అనుకునేదాన్ని ఇన్ని రోజులున్నా. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ ఫస్ట్ నాకు ఫస్ట్ నాకు ఏ బెటాలియన్ అయితే ఫ్రంటియర్ నుంచి అలర్ట్ అయ్యిందో ఆ బెటాలియనే నెక్స్ట్ ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు కూడా అదే బెటాలియన్ అయిందనమాట. ఇంకా చేంజ్ ఏం అవ్వలేదు. సో అదే బెయ్యన్ వచ్చింది. సిలి అంటే మాకు ఈ సిలిగుడి ఫ్రంటియర్లోనే బెటాలియన్స్ ఇచ్చాడనమాట. నేను ఇచ్చిన చాయిస్ ఆప్షన్ నాకు వచ్చింది, నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను. సో అదే వచ్చింది, హ్యాపీ నాకు. అంటే ఆ బెటాలియన్ వచ్చిందని బాధ ఏం లేదు. బట్ ఇప్పుడు అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలా ఏంటి అని చెప్పేసి అట్లా అనుకున్నాను అనమాట. కరెక్ట్గా ఎనిమిదో నెల అయిన తర్వాత వెళ్దాం అనుకున్నాను. అప్పుడు ఆ టైంలో జర్నీలో కొంచెం కష్టం అనిపిస్తుంది, నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి అనుకోండి లెవెన్ అవర్స్ డైరెక్ట్గా ట్రైన్ ఎక్కిపోయి మన అయితే దిగిపోతాం, అట్లా దగ్గర ఇది. ఇంక అందుకే నేను నైన్ మంత్స్లో వెళ్దాం అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళి అంటే అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ ఇక్కడ నుంచి సిక్స్ అవర్స్ ఇట్లా పడుతుంది, సెవెన్ అవర్స్. మళ్ళీ అక్కడ నుంచి మనం ఇంటికి వెళ్ళామంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇట్లా పడుతుంది. సో కొంచెం కష్టం అవుతుందేమో అట్లా అనుకున్నాను. కానీ ప్రస్తుతానికి నేను వచ్చిన ఆర్డర్ ఏంటంటే అందులో ఏంటంటే మనకి యాక్చువల్గా ట్రాన్స్ఫర్స్ ఇట్లా వచ్చినప్పుడు ట్రాన్స్ఫర్ టీఏ ఇంకా దాంతోపాటుగా జర్నీ పీరియడ్ ఇస్తారనమాట, రోజు అదే సెలవులు. కానీ డిస్టెన్స్ని బట్టి సెలవులు ఇస్తారనమాట. ఒక సెవెన్ డేస్ టెన్ డేస్ వస్తాయి అనుకున్నాను. సో కానీ ఈసారంట ఓ జేషు జర్నీ పీరియడ్ ఇవ్వడంట, ట్రాన్స్ఫర్ టీఏ డబ్బులు ఇవ్వడంట, ఎవరి డబ్బులు కట్టుకొని ఆడే ఇంకా వెళ్ళాలన్నమాట. మామూలుగా అయితే ప్రతి ఎప్పుడైనా ట్రాన్స్ఫర్స్ అయినప్పుడు మనకి ట్రాన్స్ఫర్ టీఏ వస్తుంది అనమాట.
అదే ఫ్యామిలీ పెట్టుకుంటే ఒక రకంగా, సింగిల్గా ఉంటే ఒక రకంగా అలాగ వస్తుంది అనమాట. కానీ సరే ఎవ్వరికీ లేదు ట్రాన్స్ఫర్ టీఏ, అందరికీ వితౌట్, అందులో మెన్షన్ చేశాడు అనమాట వితౌట్ టీటీఏ వితౌట్ జేటీ అని చెప్పేసి. అంటే సెలవులు రావు, డబ్బులు రావు, మన డబ్బులతో మనమే వెళ్ళాలి. చాలా మందికి అయితే లగేజ్లు కుప్ప కుప్పలు ఉన్నాయన్నమాట. క్వార్టర్స్ అయితే రూములు ఖాళీ లేకుండా అట్లా ఉండి, నాకు కొంచెం లగేజ్ ఉంది, నేను కొంచెం కొంచెం ఇంటికి కూడా తీసుకెళ్ళిపోయినాను. ప్రస్తుతానికి నా లగేజ్ కొంచెమే, బట్ గాడి అది స్కూటీ ఉంది కాబట్టి స్కూటీనే మా ఆయన ఎవరైనా వెళ్ళి ఆ బెటాలియన్లో క్వార్టర్స్ ఉంటాయి కదా, అక్కడ క్వార్టర్స్ పెట్టుకోవడానికి ఈజీ ఉంటుంది. అదే క్వార్టర్స్ దగ్గర పెట్టుకోవడానికి వెహికల్స్ అన్ని పెట్టుకోవడానికి రూమ్స్ ఉంటాయి అనమాట. సో అక్కడ పెట్టేసి లాక్ వేసేసి ఇంకెవరికైనా అప్పచెప్పేసి మన తెలుగు వాళ్ళకి అప్పచెప్పేసి వచ్చేస్తాము. సో అది చెయ్యాలనుకుంటున్నాము. నేను ఇంకా ఫస్ట్ అనుకునేదాన్ని ఒకవేళ ట్రాన్స్ఫర్ టీఏగల వస్తే అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలన్నమాట. త్రీ మంత్స్ లోపు మళ్ళీ మనం క్లెయిమ్ చేయాలి, లేకపోతే డబ్బులు రావన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ ఇచ్చేసి ట్రాన్స్ఫర్ టీఏ నింపేసి వచ్చేద్దాం అనుకున్నాను, ఇంటికి అక్కడ నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ మరి ఇంకా ట్రాన్స్ఫర్ టీఏ రానప్పుడు ఎలా కూడా వేస్ట్ కదా. ఇంకా అందుకే మా ఆయన ఒక్కడనే పంపిస్తాను. పంపించేసి గాడి మా ఆయన ఏ ట్రైన్కి వెళ్తాడో ఆ ట్రైన్కి స్కూటీ వేసుకుని వెళ్ళిపోతాడు. సో ఆ అన్నయ్యకి అప్పచెప్పేసి వచ్చేస్తాడు. ఈలోపు బాబు నేను ఇక్కడ ఉంటాము. కొన్ని కొన్ని సామాన్లు మాతో పాటు ఇక్కడ ఉంటే అవి మేము ఇంటికి తీసుకెళ్ళిపోతాము. కొన్ని బక్ష ట్రాలీ ఇటువంటివేమో ఎవరికైనా అప్పచెప్పేస్తాం అనమాట. నాతో పాటు కొంతమందికి అయినాయి ట్రాన్స్ఫర్స్ అక్కడ ఆ బియ్యంలో వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట అనుకుంటున్నాం అట్లా. సో అదే చేస్తాము, అనుకోవడానికి ఇంకేం లేదు. ఎక్కువ లగేజ్ ఏం కాదు కాబట్టి ఎవరో ఒకరు తీసుకెళ్తారు, లేకపోతే ఎక్కడైనా వదిలేస్తాము అదనమాట. సో నెక్స్ట్ మరి ఇంకా అక్కడికి నేను వెళ్ళాల్సిన పనే లేదు, మా ఆయన వెళ్ళి చేసుకుని వచ్చేస్తారు. ఎందుకంటే ట్రాన్స్ఫర్ టీ రానప్పుడు మరి అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం డైరెక్ట్గా కంట్రోల్ త్రూ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసేసి ఇట్లా మనం సెలవు ఎక్కడి నుంచి పెట్టుకోవడము సంథింగ్ ఏదో చెప్పేసి పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇంకా కంటిన్యూస్గా లీవ్ తీసుకుంటాను, మెటర్నిటీ లీవ్ కాబట్టి మినిమం ఒక ఎయిట్ మంత్స్ ఇట్లా తీసుకొని ఆ కంట్రోల్ రూమ్ నుంచి మెసేజ్ చేసేస్తాను అనమాట. అంటే అప్లికేషన్ రాయమంటే రాస్తాను, లేకపోతే ఆయనకి ఇలా చెప్పేస్తాను వాళ్ళకి, సార్ ఇట్లా మెటర్నిటీ లీవ్ నేను ఇక్కడ నుంచే వెళ్ళిపోవాలనుకుంటున్నాను, నేను అక్కడికి ఇంకా రావాలనుకోవట్లేదు, రిపోర్టింగ్ నేను తీసుకోండి సార్ నాదని చెప్పేసి చెప్పేసి సరిపోద్ది. అదనమాట ఈరోజు వీడియో. ఇంకా ఫైనల్గా అయితే ఆర్డర్ వచ్చింది. కొంతమందికి చాయిస్ పోస్టింగ్ వచ్చింది, కొంతమందికి ఎక్కడెక్కడ విసిరేసాడు. నెక్స్ట్ కొంతమంది జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ కొంతమంది మా బియ్యానికి వచ్చిన వాళ్ళు, అంటే సిక్స్ ఇప్పుడు ప్రజెంట్ నేను ఉన్న బియ్యానికి అంటే ఏంటంటారు దాన్ని అలర్ట్ అయినాయి వాళ్ళకి కూడా. సో వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండరు, వాళ్ళందరూ జమ్మూ కాశ్మీర్ వెళ్తారు. జమ్మూ కాశ్మీర్ ఇప్పుడు చాలా కంపెనీస్ కావాలి వాళ్ళకి. సో వాళ్ళందరూ వెళ్తారు అక్కడికి, విల్లింగ్ ఇచ్చిన వాళ్ళు అనమాట. వాళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ, అంటే బయట బెటాలియన్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా విల్లింగ్ ఇచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి ఇక్కడ ఉండరు. ఆ రేర్ రేర్ హెడ్ క్వార్టర్ కింద కొంతమంది ఉంటారు, అంత ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఇట్లా. మిగతా వాళ్ళందరూ కూడా జమ్మూ కాశ్మీర్ చలే జా వేరే బాకీ అదే మిగతా వాళ్ళందరూ కూడా ఎవరి బియ్యానికి వాళ్ళు వెళ్ళిపోతారు. అదనమాట ఈరోజు. సో అంతా తెలిసిపోయింది, ఇంకా మరి ఏ టెన్షన్ లేదు. ట్రైన్ టికెట్స్ అవన్నీ కూడా ఇక్కడ నుంచి చేసుకుని ఆరాంగా వెళ్తాము. కాకపోతే గాడి కొంచెం స్కూటీ కొంచెం కొత్తది కాబట్టి కొంచెం భయం వేస్తుంది, ఎవరికెవరికి అప్పచెప్పేసి వచ్చేయాలి.
ఒక ఎయిట్ మంత్స్ తర్వాత మళ్ళీ తర్వాత ఏంటి మళ్ళీ వెళ్తాం ఆ బెటాలియన్కి వెళ్ళి అప్పుడు యథావిధిగా మళ్ళీ. సో ఆ వెళ్ళిన ముందే క్వార్టర్స్ అవి అప్లై చేసుకుంటే సరిపోద్ది. అదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.